ఈడు వారం రోజులు చల్లేశాడు, ఆడు నెలకు చల్లాడు. ఈడు వారం రోజులు చల్లిన మొక్కలు నాసిరకంగా చిన్న మొక్కలు బలహీనంగా వచ్చాయి, అవి పోయాయి కొంతకాలంలో. ఆడు నెల తర్వాత చల్లాడు. ఆడు ఎందుకు లెస్సగా నానింది. లెస్సగా అంటే భూమిలో పదును ఉంటుంది, భూమిలో పదును ఉంటుంది, మీద ఎండిపోయినా ఆ భూమిలో పదునున్నంత వరకు ఇది మీద పదును వెళ్ళి అంటుకున్నది దానికి. అప్పుడు లెస్స ఉంది, అది ఇది కలిసింది. భక్తి అంటే కలియకే. భక్తి అంటే మరి అగరవత్తులు తిప్పడం భక్తి కాదు, దీపాలు ముట్టించడం భక్తి కాదు, కొబ్బరికాయలు కొట్టేయడం భక్తి కాదు, కలియక భక్తి. చూడు భాగవతుల వారు అంటారు, ఒనిగల్లుదకము లోపల తనకై తా వచ్చి తన మట్టుకే తానే వచ్చింది. దానికి ఒరిగిలకి ఎవరైనా చేశారా, తయారు చేశారా ఒడిగి? తనకై తా వచ్చి తనకు తానేగు విధమున పోయినప్పుడు కూడా దానికి ఎవరైనా దానికి రంగు తీశారా? తనంతట అదే వచ్చింది, తనంతట అదే పోయింది. ఎందులో వచ్చింది? ఉదకంలో వచ్చింది. అది తయారైనప్పుడు ఉదకంతోనే తయారైంది. వచ్చి ఒడిగలుగా పడి మళ్ళీ దానికి ఉదకమే అయింది, దాని స్వరూపమే అయిపోయింది. అదిరా నాయన నీ ఉనికి అది. నీ ఉనికి ఏమిటి? నీ ఉనికి బయలు, నీ ఉనికి బయలు. దీనికి మూలం లేదు అన్నారు ఎరుక్కి. ఒకవేళ మూలం ఉంటే ఏదై ఉండాలి? మూలం ఉంటే, ఒకవేళ మూలము ఉంటే ఎరుక్కి ఏదై ఉండాలి? పరిపూర్ణమే అయి ఉండాలి. అంతకుముందు ఏది లేదు కదా, పరిపూర్ణం తప్ప మరేమీ లేదు కదా. ఆ పరిపూర్ణంలో ఈ లేని ఎరుక వచ్చింది కదా. ఈ ఎరుక్కి మూలం ఉండుంటే పరిపూర్ణమయ్యే ఉండాలి. పరిపూర్ణమై ఉంటే అప్పుడు పరిపూర్ణం ఎరుకై ఉండిపోయి ఉండు. ఈ ఎరుక అప్పుడు రెండు మంత్రాలు ఇచ్చుండే వాళ్ళు కారు, గురువు గారు ఒక మంత్రమే ఇచ్చుండరు. ఎందుకు? దానికి పుట్టిన దానికి విచారణ చేసినా దాన్ని విచారణ చేసినా రెండు ఒకటైపోయి ఉన్నాము. కాబట్టి దీనికి మూలం లేదు కాబట్టి రెండో మంత్రం ఇవ్వాల్సి వచ్చింది, ద్వాదశి ఇవ్వాల్సి వచ్చింది. అప్పుడు ద్వాదశి షోడశి ఈ రెండింటి విచారణ చెప్పారు కానీ ఏ సాధనలు చెప్పలేదు, ఏ యోగాలు చెప్పలేదు, ఏ ఉపనిషత్తుల్లో చెప్పారు, ఎరుకనే చెప్పారు అన్ని ఉపనిషత్తులు.